భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. విజయమార్గం కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. ఇక జాతపరంగా ఎంతో మంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అది సంతాన సమస్య కావచ్చు, వివాహ సమస్య కావచ్చు, లేదంటే చదువుల కోసం మరి తల్లిదండ్రులు ఎంతో మంది బాధపడుతూ ఉంటారు. మా వాడు ఇలా ఉన్నాడు, అసలు చదవట్లేదు అని చిన్నపిల్లల గురించి కూడా బాధపడుతూ ఉంటారు. అలాగే అనారోగ్య సమస్యలు కావచ్చు, లేదంటే ఇంటి సమస్యలు కావచ్చు, ఏ సమస్యకైనా చక్కటి పరిష్కార మార్గం అందించే కార్యక్రమమే మన విజయ మార్గం కార్యక్రమం. అమ్మ మీ అందరితో మాట్లాడడానికి ప్రతి శనివారం కూడా పదింటికల్లా అందరితో మాట్లాడడానికి లైవ్లో సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా నిస్సంకోచంగా మీరు లైవ్లో మాట్లాడవచ్చు. లేదు మేము పర్సనల్గా అమ్మని కలవాలి అని అనుకుంటున్నాము, మా పిల్లల్ని కూడా ఒకసారి తీసుకెళ్ళి అమ్మతో కలవాలి అని అనుకుంటున్నాము అని అనుకునే వాళ్ళు ముందుగా మీరు అపాయింట్మెంట్ తీసుకొని నంబర్స్ నోట్ చేసుకోండి. ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకొని అమ్మకి కాల్ చేసినట్లయితే అమ్మ చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి కలవచ్చు. ఇక జాతక పరంగా డేట్ ఆఫ్ బర్త్ లేకున్నా పర్వాలేదు, మీ పూర్తి సమాచారాన్ని అలాగే జాతక వివరాలని మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి అమ్మ పూర్తిగా మరి మీకు అందిస్తారు. కాబట్టి మరి చక్కగా కలవచ్చు. కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అమ్మా నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మ ఫస్ట్ డిస్కషన్కి వెళ్లే ముందు ఒక కాలర్ మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే అమ్మా, ఓకే.
ఒక కాలర్ చూద్దాము. హలో హలో
అమ్మా చెప్పమ్మా.
అమ్మా నమస్కారం. మీ పేరమ్మా?
అమ్మా నా పేరు వరలక్ష్మీనమ్మా.
మాట్లాడండి, అమ్మ ఉన్నారు, మాట్లాడండి.
సమస్య చెప్పు నాన్న.
అమ్మా
చెప్పమ్మా,
అమ్మా సమస్య
మాట్లాడాలి.
అమ్మా
ఏంటో చెప్పాలి తొందరగా.
అమ్మ ఏం లేదు, మళ్ళీ మాది కొంచెం భూమి సమస్య ఉంది, అది అన్న వాళ్ళది నాకు ఇది చేస్తాంటారమ్మా
ఏం నానా?
భూమి.
సా
అది మా పెద్దనాయన కొడుకులు మాకు తొందర చేస్తాండారమ్మా, కోర్టుకు వేస్తున్నాము, వాళ్ళు తొందర చేస్తాండారు,
కోర్టు కేసులో ఉంది, భూమి రావాలి.
ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది పెడుతున్నారమ్మా.
Okay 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 okay. మీరు ఒక పదకొండు రోజులు పదకొండు సార్లు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రదక్షిణాలు చేసి ఆవు పాలతో అభిషేకం చేయండి. ఇది ఒక పద్ధతి నాన్న, ఇది ఒక రెమెడీ మీరు ఆచరించాల్సింది. అలాగే వెంకటేశ్వర స్వామి వారికి ఒక ఏడు శనివారాలు, మరొక శనివారం వడ్డీ అని ఎనిమిది శనివారాల పాటు వినండి. మీరు ప్రత్యేకంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి, మీకు అనుకూలంగా వస్తుంది. తప్పనిసరిగా మీకు అనుకూలం జరగడం కోసం తెలియజేస్తున్నాను. ఈ ఎనిమిది శనివారాల పాటు వరిపిండి, గోధుమ పిండి రెండూ కలిపి అందులో కాస్త పాలు, బెల్లము వేసి కలపండి. కలిపి అవి ప్రమిదలా చేసి ఎనిమిది ఒత్తులు వేసి దీపారాధన చేయండి నాన్న.
ఎనిమిది ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయండి. చేసి వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచము అని ఉంటుంది. అమ్మ అవి మాకు చదవటం రాదు అని అనుకునేటైతే గనక మామూలుగా మీ ఇష్టం, మీరు ఏవైనా సరే వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటివి మీకు తెలిసి వచ్చి ఉంటే ఆ మంత్రమైనా చదవండి చాలు. అలా లేదు చదవగలుగుతాను అనుకుంటే వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచము అని ఉంటుంది, అది చదవండి. దాదాపుగా మీకు అతి త్వరగా మీకు అనుకూలంగానే వస్తుంది నాన్న. తీర్పు కావచ్చు, లేదా వాడు కాంప్రమైజ్కి రావటం కావచ్చు, అలా జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఏదైనా సరే పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు నాన్న.
ఓకే అమ్మా. ఇక మనం ప్రతి శనివారం కూడా అన్ని విషయాల్లో భాగంగా అన్ని మంచి మంచి టాపిక్స్ మనం మాట్లాడుకుంటుంటాం, ఎన్నో పరిహారాలు చెప్తూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా నిరుద్యోగ సమస్యతో చాలామంది బాధపడుతూ ఉంటారు.
అవును అవునవును
మంచి మంచి పొజిషన్స్లో ఉన్న వాళ్ళు కూడా సడన్గా లే ఆఫ్స్ అవుతున్నాయి.
అవును అవును బాగా జరుగుతున్నాయి నవేడేస్.
అసలు ఈ మధ్యకాలంలో నిన్న కూడా నిన్న కూడా గూగుల్ గూగుల్ వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్, అంటే సడన్గా అది కొంతమంది తట్టుకుంటారు, తట్టుకోలేని నెసెసిటీ.
అవును విన్నాము. అవును అవునవును అవును తట్టుకోలేరు. అవును
సో ఇలాంటివి జరగకుండా ఒకవేళ జరిగినా మంచి పరిహార మార్గం ఏముంటే చెప్పండి అమ్మా.
అవును. దీనికి అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నవాడు కావచ్చు, జాబ్ హోల్డర్స్ కావచ్చు, జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కావచ్చు, ప్రమోషన్ విషయం కావచ్చు, ఇలా ఏదైనా ఉద్యోగానికి సంబంధించి తప్పనిసరిగా చిన్న పరిహారం తెలియజేస్తాను. ఒక తొమ్మిది గురువారాల పాటు నాన్న దత్తాత్రేయుడి గుడికి వెళ్ళి అక్కడ మీరు చేయాల్సింది శనగల దండ అనేటువంటిది దత్తాత్రేయునికి సమర్పించాలి. అంటే బుధవారం రాత్రి శనగలు నానబెట్టి సూది దారంతో శనగలు గుచ్చాలి. ఆ దారాన్ని కాస్త పసుపు రాయండి, కాస్త తడి చేసి పసుపుని ఆ దారానికి రాసి, అది ఇన్ని అని క్వాంటిటీ ఏం లేదు, మెడకు సరిపడగా సుమారుగా కొన్ని శనగలు అనేవి గుచ్చి దత్తాత్రేయుడి మెడలో వేయండి. అలాగే ఒక పసుపు రంగు వస్త్రము అనేది కూడా సమర్పించాలి. వీళ్ళు కూడా ఆ గుడికి వెళ్ళేటప్పుడు పసుపు రంగు వస్త్రాలు ధరించి వెళ్ళడం చాలా చాలా మంచిది. అలాగే ఆ పువ్వులు సమర్పించడం కూడా పసుపు రంగు పువ్వులు తీసుకొని వెళ్ళండి నాన్న. పువ్వులు తీసుకొని వెళ్ళి ఆ పసుపు రంగు పువ్వులు సమర్పించి దత్తాత్రేయుడికి తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు కూడా చేయండి. ఈ విధంగా చేశారు అంటే ఉద్యోగానికి సంబంధించినటువంటివి ఏదైనా సరే కావచ్చు, ఉద్యోగానికి సంబంధించినటువంటివి ఆ ఇబ్బందులు అనేటువంటి తొలగిపోతాయి. ఇది తొమ్మిది గురువారాల పాటు చేయాలి. శ్రమ కష్టము అనుకోకుండా మరి ఒకటి కావాలి పొందాలి అనుకున్నప్పుడు ఈ విధంగా చేస్తే ఇది ఒక పరిహారం. ఎన్నో పరిహారాలు తెలియజేస్తుంటాను, అందులో ఇదొక పరిహారము. దీనితో పాటుగా విజయమార్గం మాల అని చెప్పేసి నేను ఎప్పుడు తెలియజేస్తుంటా. ఆ విజయమార్గం మాల అనేది కూడా ధరించటం వలన గురు బలం పొందగలుగుతారు.
ఓకే
ఎప్పుడైతే గురుబలం అనేటువంటిది కనుక అంటే ఆ వ్యక్తి జాతక రీత్యా కాస్త తక్కువగా ఉండి ఉంటేనే ఇలాంటివి జరుగుతాయి.
అందుకని గురుబలాన్ని పొందేందుకు కూడా ఒకటి విజయమార్గం మాల అనేసి కూడా నేను అందజేస్తాను. అది ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు నాన్న.
ఓకే అమ్మ, అంటే ఇప్పుడు ఇది ఉదయం చేయొచ్చా సాయంత్రం వేళలో చేయొచ్చు అంటారా?
అది సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో ఎప్పుడైనా చేయవచ్చు. అలాగే ఒక రెండు దీపాలు కూడా వెలిగించడం, అంటే దీపారాధన అనేది కూడా చేయటం.
అవును,
అది పిండి దీపారాధన అయితే మంచిది.
మంచిది.
వరిపిండి దీపారాధన అనేది అది చేసి ఒక తొమ్మిది ఒత్తులు, ఇటు ఒక తొమ్మిది ఒత్తులు, ఇటు ఒక తొమ్మిది ఒత్తులు అందులో వేసి వెలిగిస్తే కూడా మంచి రిజల్ట్ ఉంటుంది.
ఓకే
యథార్థంగా దత్తాత్రేయునికి ఈ విధంగా మీరు ఒక తొమ్మిది గురువారాల పాటు ఆచరిస్తే చాలు, గుడ్ రిజల్ట్ పొందుతారు.
ఓకే ఓకే అమ్మా, ఇంకొక కాలర్ చూద్దాము, లైన్లో ఉన్నారు. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు పవన్ కుమార్ మేడం,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ప్రకాశం జిల్లా నుంచి మేడం.
ఓకే అండి, సమస్య ఏంటో చెప్పండి. అమ్మ ఉన్నారు, మాట్లాడుతున్నారు.
చెప్పండి నాన్న.
హలో, నమస్కారం అమ్మగారండి.
అమ్మ శుభాశీస్సులు. చెప్పు నాన్న, సమస్య చెప్పు చాలు.
డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి పద్దెనిమిది తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఏడు మేడం.
ఏమడదలుచుకున్నారు?
వివాహంగా వివాహం మేడం.
ఓకే, ఏం జాబ్ చేస్తున్నావు?
నేను ప్రైవేట్ జూనియర్ కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేస్తాను మేడం.
ఆహా, ఓకే. నెంబర్ వన్, శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయటం చాలా చాలా మంచిది. అది ఒకసారి వెళ్ళి చేయించుకొని రండి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ నుంచి నాలుగు సంవత్సరాల పాటు వరుసగా శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ అనేది చేయించటం మంచిది. ఆ రాహుకేతు పూజకు వెళ్ళేటప్పుడు ఏమిటనంటే స్టవ్ మీద వేడి చేసిన పదార్థం ఏది కూడా కడుపులోకి పుచ్చుకోకూడదు. అంటే టీ, కాఫీ, టిఫిన్ అవి ఏవి కూడా, అంటే జనరల్గా టిఫిన్ చేయరు కానీ కాఫీ టీ తాగుతారు.
ఓకే, అవును.
సో అలా కూడా కాకుండా ఎంటీ స్టమక్తో వెళ్ళి చేయటం చాలా చాలా మంచిది. ఆ విధంగా వెళ్ళి ఒకసారి కాళహస్తిలో రాహుకేతు పూజ అనేటువంటిది చేయించుకుని రండి నాన్న. అది మీకు జాతకపరంగా అవసరము. అలాగే మరొకటి వచ్చేసి ఎనిమిది శనివారాల పాటు మరి తప్పనిసరిగా వరి పిండి, ఆ పిండిలో కొంచెం బెల్లము, ఆవు పాలు వేసి కలిపి, మామూలుగా నార్మల్ పాలైనా పోసి కలిపేసి అది ప్రమిదలా చేసుకొని మీరు ఎనిమిది ఒత్తులు వేసి దీపారాధన చేయండి.
ఓకే.
ఆ తర్వాత ఇరవై ఏడు లవంగాలు, లవంగ యాలక్కాయలు, లవంగాల కంటే యాలక్కాయలు మంచిది, ఇలాచి.
ఓకే.
ఆ ఇలాచి అనేవి ఇరవై ఏడు ఇలాచి గుచ్చండి సూది దారంతో. ఆ దారానికి కాస్త పసుపు రాసి ఇరవై ఏడు ఇలాచి యాలక్కాయలు అనేవి గుచ్చి అది మీ ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి వారి మెడలో వేయండి నాన్న. ఏడు శనివారాలు, మరొక శనివారం వడ్డీ, అలా ఎనిమిది శనివారాల పాటు చేయండి. అలాగే ఎనిమిది శనివారాలు ఈ దీపారాధన అనేది కూడా చేయండి. ఎనిమిది ఒత్తులు వేసి దీపారాధన అనేది కూడా పిండి దీపారాధన అని అంటాము. ఆ దీపారాధన అనేది చేయటము, గోవిందనామాలు చదవడం కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారి వజ్రకవచం కావచ్చు, అది ఏదైనా అది చదవండి. ఎనిమిది శనివారాల లోపుగా దాదాపుగా శుభవార్త వినే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీనితో పాటుగా ఎప్పుడూ తెలియజేస్తుంటారు శక్తి కంకణము అని చెప్పేసి. ఆ శక్తి కంకణము అనేటువంటి ధరించిన తర్వాత కూడా చాలామంది తెలియజేశారు, విత్ ఇన్ డేస్లోనే సంబంధం కుదిరింది అని చెప్పేసి.
అదొకటి. విజయమార్గం మాల కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అది ఆఫీస్ నుంచి తెప్పించుకున్నానా. పరిహారాలు మాత్రం ఈ పరిహారాలు ఆచరించండి, అతి త్వరగా శుభవార్త అనేది వినగలుగుతారు.
अब बिजनेस इंडियन तो होस्टिंग भी इंडियन। जुड़िए भारत की सर्वश्रेष्ठ वेब होस्टिंग कंपनी।
అది చదువుకి సంబంధించింది. మరి మనం తల్లిదండ్రులు ఎవరైనా సరే పిల్లలకు అందించేటువంటి ఆస్తి అంటే ఎడ్యుకేషనే, చక్కని చదువు. అది ఎవరు కూడా దోచుకెళ్ళలేనటువంటి ఆస్తి. సో అదొకటే వీళ్ళని కనిపెట్టుకొని అంటుకుని ఉండేది, ఎవరు దోచుకెళ్ళలేరు, ఎత్తుకెళ్ళలేరు. కాబట్టి అటువంటి చదువు కోసం అని చెప్పేసి ఎడ్యుకేషనల్ లాకెట్ అని ఈరోజు కాదు ఎప్పటి నుంచో తెలియజేస్తున్నాను. ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది ధరించడం చాలా చాలా మంచిది. పిల్లలకి అది అందచేయండి నాన్న. పిల్లలకు కనుక అది వేస్తే తప్పకుండా చదువులో రాణించటము అనేటువంటిది జరుగుతుంది.
ఓకే. సో మనము అమ్మ మాటల్లో విన్నాం కదా, ముఖ్యంగా చాలా మంది మన తల్లిదండ్రులు కూడా పిల్లల చదువులు ఇంపార్టెంట్ అని భావిస్తారు. సో అమ్మ అన్నట్టు మనం అదే గొప్ప ఆస్తి వాళ్ళకి ఇచ్చేది. సో నిజంగా ఇప్పుడు ఎంత కాంపిటేటివ్ వరల్డ్లో పిల్లలు ఎంత చదువుతున్నారు అనేది కాదు, క్రియేటివ్ స్కిల్స్ ఎంత ఇంపార్టెంటో అది ఇంపార్టెంట్. సో అటువంటి పిల్లలకి మరి బాగా రాణించాలి అని అనుకునే పిల్లలందరికీ కూడా ఇంకా సపోర్ట్గా దైవిక వస్తువులో భాగంగా ఏదైనా సపోర్టివ్ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు అమ్మని కలిస్తే వాళ్ళని ఆశీర్వదించి బొట్టు పెట్టి చక్కగా ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది మరి పిల్లల మెడలో వేస్తారు. కాబట్టి అది వేసిన తర్వాత వాళ్ళకి క్రియేటివ్ స్కిల్స్ అలాగే ఆ దైవిక బలం అనేది యాడ్ అవుతుంది కాబట్టి చాలా చక్కగా రాణిస్తారు. ఇక మరి అమ్మ మాటల్లో మరి విన్నాం, మీరు ఆ దైవిక వస్తువులో భాగంగా ఎడ్యుకేషన్ లాకెట్ కావాలనుకుంటే తప్పకుండా కాల్స్ చేసి మీరు ముందుగా అది ఎప్పుడు కలెక్ట్ చేసుకోవాలో కూడా అమ్మ మాటల్లో వివరిస్తారు. ఇక అమ్మ మనం మిగతా దైవిక వస్తువులు ఎడ్యుకేషన్ లాకెట్ గురించి వివరించారు, మిగతా దైవిక వస్తువులు
మిగతా దైవిక వస్తువులు అంటే శ్రీచక్రము ఎప్పుడూ తెలియచేసేది, అలాగే శక్తి కంకణము దృష్టిదోష నివారణకి, ఆకర్షణ శిల అని చెప్పేసి అంటాను, ఒక స్టోన్ వస్తుంది, అది ఎప్పుడు కూడా దగ్గర ఉంచుకోవటం చాలా చాలా మంచిది. అలాగే దీంతో పాటుగా సర్వసిద్ధి మాల అని చెప్పేసి తెలియజేస్తుంటా, మత్స్యయంత్రము, ఈ దైవిక వస్తువులు అనేటువంటివి అన్నీ కలిపి కాంబో ప్యాక్ ఆఫర్గా కూడా నిర్ణయించడం జరిగింది.
ఓకే.
అది కలెక్ట్ చేసుకోవటం వలన యథార్థంగా మనసులో ఉన్నటువంటి సంకల్పము అనేది నెరవేరుతుంది. అది ఆరోగ్య విషయం కావచ్చు, ఉద్యోగ విషయంగా కావచ్చు, చదువు విషయం కావచ్చు, దృష్టిదోష నివారణకి చాలా చక్కగా సపోర్ట్ చేసేటువంటి దైవిక వస్తువులన్నీ కూడా మనసులో ఏదైనా ఒక సంకల్పం అనేది అనుకొని ఈ శ్రీచక్రం అన్న దైవిక వస్తువుని బీరువా లాకరులో పొందుపరిస్తే తప్పనిసరిగా మనసులో ఉన్న కోరిక అనేటువంటిది నెరవేరుతుంది. అది ఇప్పుడు తెలియజేసింది కాదు, మొదటి నుంచి కూడా తెలియజేసేటువంటి దైవిక వస్తువులు ఇవన్నీ కూడా. ఇవి తీసుకున్నటువంటి వాళ్ళు, కలెక్ట్ చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటారు. ఆ శక్తి కంకణం ధరించిన వెంటనే చక్కని సంబంధం కుదిరిందంటారు, మంచి ఉద్యోగం వచ్చిందంటారు, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి వచ్చినాయి అని చెప్పేసి తెలియజేస్తుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా చక్కగా సపోర్ట్ చేస్తాయి. వీటన్నిటిని కలిపి కాంబో ప్యాక్ ఆఫర్గా కూడా నిర్ణయించడం జరిగింది.
సో మరి కాంబో ప్యాక్ అంటేనే మరి దైవిక వస్తువుల్లో దాదాపుగా ఇన్ని వస్తువులు మనకు అందుబాటులో ఉంటుంటాయి. అమ్మ ఎప్పుడు కూడా కాంబో ప్యాక్ గురించి ఎందుకు చెప్తారంటే ఒక్కొక్క వస్తువు అంటే కొంచెం చాలా మంది కూడా అఫోర్డ్ చేయలేకపోవచ్చు. అంటే ఈ కాంబో ప్యాక్ ఆఫర్ అనేది ఎందుకు పెడుతూ ఉంటారంటే మీ అందరి ఆరోగ్య సమస్యలు కానీ, లేదంటే మీ భవిష్యత్తు గురించి పెట్టుకున్న ప్రణాళికలే కావచ్చు, లేదంటే మీరు ఏమేమి కోరుకుంటున్నారో అవన్నీ కూడా నెరవేరడానికి ఈ కాంబో ఆఫర్ అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి సో మరి మీరు ఎప్పుడు కావాలి అని అనుకున్న ఇండివిజువల్ వస్తువుల కన్నా కూడా ఈ కాంబో ఆఫర్ తీసుకుంటే కనుక మీకు అన్నిటికీ కూడా కలిసి వస్తాయి. కాబట్టి ఈ కాంబో ప్యాక్ అనేది ఎప్పుడూ ఉండదు. సో అమ్మ చెప్పినప్పుడు మరి ఈ ఆఫర్ని మీరు అందరూ కూడా సద్వినియోగపరచుకోవచ్చు. అమ్మ ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారేమో చూద్దాము.
ఓకే నాన్న,
హలో,
హలో మేడం,
నమస్తే అండి, మీ పేరు?
మా పేరు గీత మేడం.
అమ్మ మాట్లాడండి, సమస్య ఏంటో చెప్పండి. అమ్మగారు ఉన్నారు.
చెప్పండి నాన్న.
సమస్య ఇప్పుడు బయట డబ్బులు ఇచ్చున్నాం మేడం, అది రాలేదు. పిల్లలకి మ్యారేజ్ కావట్లేదు, అది మేడం సమస్య.
ఓకే ఓకే నాన్న. కాకపోతే చాలామంది కూడా వాళ్ళ డబ్బు బయట ఇచ్చి ఉన్నాము అని చెప్పేసి ఆ సమస్యతో బాధపడేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. శ్రీచక్రం అన్న దైవిక వస్తువు ఎప్పుడూ తెలియచేస్తుంటాను నాన్న. అది కలెక్ట్ చేసుకొని బీరువా లాకరులో పెట్టండి. తప్పనిసరిగా మీ ధనం మీకు అంతకాదు కొంత కొంత కొంతైనా సరే తప్పనిసరిగా మరి తీసుకొచ్చి ఇవ్వటం అనేది జరుగుతుంది, మీకు అందజేస్తారు. అలాగే పిల్లలు చదువులో రాణించడానికి ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే పిల్లల గురించి అన్నప్పుడు వాళ్ళు వృద్ధిలోకి రావాలి అన్నా, మంచి ఉద్యోగం పొందాలన్నా, సకాలంలో వాళ్ళు పెద్దవాళ్ళు కుదిర్చిన సంబంధం చేసుకోవాలి, ఒప్పుకోవాలి అని అన్నా దుర్గా అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండడము, దుర్గా అమ్మవారిది అష్టోత్తర శతనామావళి ప్రతిరోజు కూడా దుర్గా అష్టోత్తరము అనేటువంటి చదవటము, అంటే ఇలాంటి చిన్న చిన్నవి రెమెడీస్ ఎప్పుడు కూడా ఎక్కువగా తెలియచేస్తూ ఉంటాను. అవి చక్కగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. దుర్గా అమ్మవారి గుడికి ఒక మంగళవారం నాడు నిమ్మకాయల దండ అనేది తీసుకొని వెళ్ళి ఇవ్వండి. అలాగే అమ్మవారికి ఒక ఎరుపు రంగు బ్లౌజ్ పీసు, ఎరుపు రంగు గాజులు, పసుపు కుంకుమ, ఎరుపు రంగు పువ్వులు ఇవి దుర్గా అమ్మవారి గుడిలో ఒక మంగళవారం నాడు అందచేయండి. అలాగే ఒక కేజీంబాబు బియ్యంతో పులిహోర అనేది చేసి మీరు అది నైవేద్యం పెట్టించి పంచిపెట్టండి. ఏ పులిహోర అన్న సందేహం అక్కర్లేదు, ఏదైనా చేయొచ్చు. నిమ్మకాయ పులిహోర కావచ్చు, చింతపండు కావచ్చు, మామిడికాయ కావచ్చు, ఏ పులిహోర అయినా సరే చేసి కేజీంబావు బియ్యంతో పులిహోర అనేది చేసి నైవేద్యం పెట్టించి ప్రసాదం పంచండి. డెఫినెట్గా అన్ని సమస్యలకి కూడా చక్కని పరిష్కారంగా ఇది సపోర్ట్ చేస్తుంది.
ఓకే అమ్మా, బాగా వివరించారు. ఇక వారాహి కిట్ గురించి వివరిస్తారమ్మా?
తప్పకుండా వారాహి కిట్ అనేటువంటిది యథార్థంగా గృహంలో ఉండటం వలన దృష్టి దోషం పోతుంది, నెగటివ్ అనేటువంటిది పోతుంది. ఏది కూడా నెగటివ్ అనేది లోపలికి వచ్చే అవకాశం ఉండదు. ఎప్పుడూ మంచి మంచి ఆలోచనలు అనేవి కూడా వస్తూ ఉంటాయి. అలాగే కుటుంబంలో ఎక్కువ మంది కూడా ఉట్టిగా గొడవ పడటమను, మనశ్శాంతి కోల్పోవటము, వెనకటిలో అయితే ప్రేమానురాగాలు యథార్థంగా ఎక్కువగా ఉండేవి.
అవును.
ఒక నలుగురు ఉన్నారు, భార్యాభర్త ఇద్దరు పిల్లలంటే నలుగురు కూర్చొని భోజనం చేసేవాళ్ళు, అంటే ప్రాక్టికల్గా.
అన్నా అవును
కానీ నవేడేస్ అలా కుదరట్లేదు. వాళ్ళ చదువు విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, అలాగే ఉంటున్నాయి. కానీ ఏమాత్రం సమయం కుదిరినా చక్కగా అందరూ కలిసి కూర్చొని భోజనం చేయటం చాలా చాలా మంచిది.
చాలా మంచిది.
అలాగే భోజనం చేసేటప్పుడు ఏ టాపిక్స్ మాట్లాడుకోకూడదు, ప్రశాంతంగా తినాలి. అసలు ఏ టాపిక్స్ ఎవరి గురించి కూడా మాట్లాడుకోకుండా ప్రశాంతంగా తినడం మంచిది. లేకపోతే ఎప్పుడో ఏవో సంఘటనలు గుర్తొచ్చి అవి కోపం వచ్చి గొడవలు పడిపోయి కంచం విసిరేసి వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు చెప్తుంటారు వచ్చి, ఇవన్నీ కూడా అనవసరంగా అన్నమాట. సో భోజనం చేసేటప్పుడు ఎవరు కూడా ఏది మాట్లాడుకోకూడదు. ఆ పదార్థాల గురించి అవి కావాలంటే మరొకసారి వడ్డం చేసుకోవటం, ఆ టాపిక్స్ తప్పించి మిగతా ఏవి కూడా అనవసరమైన ప్రస్తావన అనేది రాకుండా ప్రశాంతంగా భోజనం చేస్తే తిన్నది వంటబడుతుంది. అలాగే తూర్పు ముఖంగా ఉత్తర ముఖంగా తిరిగి కూర్చొని భోంచేయటం చాలా చాలా మంచిది. సరే, అంటే ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే అచ్చంగా వారాహి యంత్రం కిట్ అంటే ఒక్కటి కలెక్ట్ చేసుకొని అది పెట్టగానే అని కాదు, మనం కూడా మన గృహంలో పాటించాల్సిన ధర్మాలు ఉంటుంటాయి, కనీసం అవి మెయింటైన్ చేస్తుండాలి. ఆ వారాహి యంత్రం కిట్ అనేది కలెక్ట్ చేసుకున్నప్పుడు అది ఎలా పొందుపరచాలనేది నేను తెలియజేస్తాను నాన్న. ఆ యంత్రానికి నాలుగు వైపులా కూడా నాలుగు రకాల మణులు అనేవి పొదగబడి ఉంటాయి. మధ్యలో ఒకటి దృష్టిదోష నివారణకు ఉంటుంది. అది గృహంలో అది ఉంచారు అని అంటే యథార్థంగా పాజిటివ్ ఎనర్జీని తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఉద్యోగ విషయం కావచ్చు, బయట ఆగిపోయిన ధనం తిరిగి రావడం విషయంగా కావచ్చు, గృహంలో శుభకార్యాలు జరగడం, సంబంధాలు చూస్తూ ఉంటారు పిల్లలకి, మరి మగపిల్లలు కావచ్చు ఆడపిల్లలు కావచ్చు, ఎవరికైనా వాళ్ళకి చక్కని సంబంధం కుదిరేందుకు, అలాగే వివాహమే చాలా సంవత్సరాలే ఇంకా సంతానం కలగలేదు అని చెప్పేసి కూడా కొంతమంది బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి కావచ్చు. ఇలా అందరికీ కూడా అన్ని విధాలుగా కూడా సపోర్ట్ చేసేటువంటి దైవిక సంపద ఇది, ఈ వారాహి కిట్ అనేటువంటిది. ఆ కిట్ అనేటువంటిది చక్కగా అది మీరు వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. రాలేని వారికి పోస్టల్ సౌకర్యం ద్వారా కూడా అందచేయటం అనేది జరుగుతుంది.
ఓకే అమ్మా, బాగా వివరించారు. ఇక చాలామంది కూడా ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన ఉంటుంటుంది.
అవును, సహజం, అదొక కళ.
అది సామెత కూడా ఉంది, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అన్నది.
అవును అవును అవును
అది అందరికీ కూడా అవుతుందో కాదో అదొక కళ.
అవును అవును.
సో ఇల్లు ప్రాప్తి కలగాలంటే ఏం చేయాలంటారు?
సహజంగా ఇల్లు అనేది వాళ్ళకి ఆ ప్రాప్తం కలంటే పిండి కొద్ది రొట్టెని వాళ్ళ దగ్గర ఉన్నదాన్ని బట్టే వాళ్ళకి మేము ప్రయత్నం అనేది కూడా ఉంటుంది. లేనిది ప్రయత్నం కూడా చేయలేరు. లేదా ఒక లోన్కి అప్లై చేసుకున్నారంటే ఆ లోన్ శాంక్షన్ అవ్వటం కావచ్చు, వీళ్ళకున్న డబ్బు కొంచెం ఉంటే దానితో పాటుగా అది సపోర్ట్ కావచ్చు. లేదా మీరన్నట్టు కొంతమందికి చేతిలో డబ్బు సమృద్ధిగా ఉండి కూడా అందలేనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటుంటారు.
తట్టుకోలేకపోవచ్చు. అవును.
వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా ఫస్ట్ మీరు రెంటెడ్ హౌస్లో ఉన్న ఓన్ హౌస్లో ఉండి మరొకటి కూడా ప్రయత్నం చేస్తుంటారు. ఇల్లు చాలా చిన్నగా ఉంది, ఇంతకంటే కొంచెం పెద్దది తీసుకోవాలి, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు అని చెప్పేసి కూడా. ఇప్పుడు మత్స్య యంత్రము అనేటువంటి చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. మత్స్య యంత్రం అనేటువంటిది ఇంట్లో ఈశాన్య భాగంలో వాళ్ళు ఉంటున్నటువంటి ఇల్లు, రెంటెడ్ హౌస్ అయినా సరే ఉంటే వాస్తుపరంగా ఈ ఇల్లు మీకు కలిసి వచ్చింది అంటే ఇక్కడ నుంచి మరొక ఇంటికి వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైనా ఈ ఇంటికి కూడా యోగం అనేది ఉండాలి, శుభవార్త వినటము అనేటువంటిది ఉండాలి. ఆ బలము ఆ యోగము కలగాలంటే ఈ మత్స్య యంత్రము అనేటువంటి చక్కగా సపోర్ట్ చేస్తుంది. దీంతో పాటుగా ఎప్పుడైనా వ్యక్తిగతంగా కనుక అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే పీచు ఉన్న కొబ్బరికాయని తీసుకొని వస్తే అది బ్లెస్ చేసి ఇవ్వడం జరుగుతుంది. చాలామంది కూడా ఆ పీచు ఉన్న కొబ్బరికాయని తీసుకొని వచ్చి బ్లెస్ చేసిన తర్వాత వాడి ఇంట్లో పెట్టుకున్న తర్వాత వెంటనే సొంత ఇల్లు మాకు వచ్చిందమ్మా, అసలు మేము తీసుకుంటామని అనుకోలేదు, కానీ ఎవరో మా దగ్గర వాళ్ళు చెప్పారు, బంధువులు చెప్పారు, వాళ్ళు పీచున్న కొబ్బరికాయ అమ్మగారి దగ్గర తీసుకొని వెళితే ఆ తొందరలో సొంత ఇల్లు వస్తుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పారమ్మా, అందుకని తీసుకొచ్చాము అంటారు.
అవును, అదృష్టం.
అలా మీరు వచ్చేటప్పుడు పీచు ఉన్న కొబ్బరికాయని తీసుకొని వస్తే బ్లెస్ చేసి ఇవ్వటం జరుగుతుంది. అది ఎలా పెట్టాలి ఏమిటనేది మీరు వచ్చినప్పుడు నేను తెలియజేస్తాను. అతి త్వరగా స్వగృహం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇది యథార్థంగా చాలా తొందరగా సొంత ఇల్లు అనేది వస్తుంది.
ఓకే.
దీంతో పాటుగా శ్రీచక్రం అనే దైవిక వస్తువుని చక్కగా అది కలెక్ట్ చేసుకొని బీరువా లాకరులో స్వగృహం ఏర్పడాలి అని అంటే ఎప్పుడైనా ఏదైనా ఒక్కటే కోరిక అనుకోవాలని చెప్తాను. అలా అనుకొని గనక లాకర్లో పెట్టారు అని అంటే డెఫినెట్గా అమ్మవారి అనుగ్రహం వలన మీ మనసులో ఉన్నటువంటి సంకల్పము అనేది నెరవేరుతుంది.
ఓకే అమ్మా, ఇక అందరం ఎదురు చూసే మంచి మాటలో భాగంగా ఇవాల్టి Vijayamargam కార్యక్రమం ద్వారా ఎటువంటి మంచి మాట చెప్పబోతున్నారు?
ఓకే, అలాగే ఈ మంచి మాటల్లో భాగంగానే ఇప్పుడు అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటా. ఆ అదృష్ట ఐశ్వర్య కవచాలు అనేవి కూడా ఇంట్లో సింహద్వారానికి టూ సైడ్స్ గనక అమరిస్తే ఒకటి పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది, ఒకటి నెగటివ్ని కట్ చేస్తుంది, లోపలికి రానియదు. అందుకు ఇది చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే దీనితో పాటుగా ధన ఆకర్షణ శిల, ఇప్పుడు కాంబో ప్యాక్లో ధన ఆకర్షణ శిల అని చెప్పేసి తెలియచేశాను. రక్షణ శిల అని చెప్పేసి కూడా మరొకటి ఉంటుంది. అది చక్కని ఆరోగ్య విషయం కావచ్చు, అలాగే మనసులో ఏదైనా సంకల్పం ఉంటే అదే అనుకొని అది కలెక్ట్ చేసుకోవడం కావచ్చు, దానికి కూడా రక్షణ శిల అనేటువంటిది కూడా ఒకటి సపోర్ట్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీంతో పాటుగా ఎన్నో ఎన్నెన్నో జాతక పరంగా లాకెట్స్ అనేవి ఉంటాయి, అవి కూడా అందజేయటం ఉంటుంది. వీటితో పాటు విజయమార్గం మాల అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటా. యథార్థంగా విజయమార్గం మాల అనేటువంటిది చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నాను. ఎటువంటి సమస్యలు సందేహాలున్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. అలాగే ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు కూడా చాలామంది కూడా అనేక అనేక సందేహాలు సమస్యలు అనేవి వాటికి సొల్యూషన్ కోసం అని చెప్పేసి కలుస్తూ ఉంటారు. సో ఈ న్యూమరాలజీ పరంగా కూడా నేమ్ కరెక్షన్ అనేటువంటిది కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది. ప్రధానంగా సమస్య చిన్నపిల్లల విషయంలో చిన్నపిల్లలకి నేమ్ అనేటువంటిది అది లక్కీ నెంబర్కి రిలేటెడ్గా అది కరెక్షన్ చేసుకోవటం అనేది చాలా చాలా మంచిది నాన్న. అలాగే బిజినెస్ చేసేటువంటి వాళ్ళకు కూడా ఆ పేరు అనేటువంటిది ఎలా ఉంది, సంస్థ పేరు అనేది కూడా ఒకసారి వ్యక్తిగతంగా కలిసి చూపించుకోవడం చాలా మంచిది. అలాగే ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆస్ట్రాలజీ పరంగా మనకి చక్కని పరిహారాలు అనేవి కూడా రాసివ్వటం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ చర్చించుకోవడానికి అంత సమయం సరిపోదు కాబట్టి యూనివర్సల్గా అందరూ చేయగలిగేవి ఇక్కడ తెలియచేస్తున్నాను.
అవును
కానీ యథార్థంగా న్యూమరాలజీ పరంగా కావచ్చు, ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, ఎన్నో ఎన్నెన్నో అంటే జాతకం అనేది పరిశీలన చేసిన తర్వాత చెలి తెలియచేయటం అనేది జరుగుతూ ఉంటుంది.
అవును
అలాగే ఈరోజు తెలియచేసేటువంటి మంచి మాట, ఎనలేని సంపద మీ సొంతం అవ్వాలి అని అంటే, అంటే సహజంగా కొంతమంది కష్టపడుతుంటారు, కష్టపడకుండా డబ్బు రమణం అంటే ఎవరికీ కూడా రాదు. అయితే కష్టానికి తగ్గ ఫలితం సంప్రాప్తించుకోవటం కోసం అని చెప్పేసి మీరు ఎప్పుడన్నా అడపాదడపా ఒక నెలకు ఒకసారో, రెండు నెలలకు ఒకసారో, పదిహేను రోజులకు ఒకసారి ఎప్పుడైనా వీలైనప్పుడు ఒక వేప చెట్టు దగ్గరికి మీ ఇంట్లోనే మన అన్నము బెల్లము కలిపి, అంటే అన్నంలో బెల్లం వేసి కలిపి బెల్లపు అన్నము అని అంటాము, అది ప్రిపేర్ చేసి వేప చెట్టు దగ్గరికి తీసుకొని వెళ్ళి అక్కడ కొంచెం నీళ్లు చల్లి శుభ్రం చేసి ముగ్గు వేసి దాని మీద ఈ నైవేద్యం అనేటువంటిది పెట్టి ఆ వేప చెట్టుకి నైవేద్యం పెట్టి అందరూ కూడా దాన్ని తర్వాత ప్రసాదంగా తీసుకున్నట్టయితే మాత్రం తప్పనిసరిగా దృష్టి దోషం అనేది ఉంటే తొలగిపోతుంది. అలాగే ఆర్థిక పరంగా చాలా చక్కగా కలిసి వస్తుంది. ఇది ఎప్పుడైనా మీరు నెలకొకసారో, రెండు నెలలకు ఒకసారో, ఆరు నెలలకు ఒకసారో, పదిహేను రోజులకు ఒకసారో అడపాదడపా చేస్తూ ఉండండి. పెద్ద శ్రమతో ఖర్చుతో కూడుకుందేమీ కాదు కాబట్టి హ్యాపీగా ఇది సింపుల్ పరిహారం, ఇది చేసుకుంటే చక్కని ఫలితం అనేది అతి త్వరగా పొందగలుగుతారు.
చేసుకోవచ్చు. అవును. ఓకే అమ్మా, చాలా మంచి మంచి విషయాలు, మంచి పరిహారాలు, అలాగే కాలర్స్కి కూడా అడిగిన సమస్యలకి చక్కటి పరిహార మార్గాలు ఈనాటి Vijayamargam కార్యక్రమం ద్వారా మా అందరితో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలమ్మా.
ఓం శ్రీ మాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి సీతాశర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి number one dash one dash three thirty six by fifty one, Chikkadpally Thyagaraya Gana Sabha ప్రక్కన, హైదరాబాద్.